హాయ్ అన్న అందరికీ. ఈరోజు వచ్చి మనం ఒక చిన్న వెలివేషన్ అయితే రఫ్ అయితే చేస్తున్నాము. ఇది వచ్చేసి అటుగా పది అడుగులు కూడా ఉండదు. ఇక దీనికే అన్నమాట. దీన్ని అయితే ఉదయం అయితే మెస్ అయితే మెత్తేసాం మేము. మెత్తేసి పొద్దుటి నుంచి మధ్యాహ్నం వరకు వేరే పనికి అయితే వెళ్ళాము. మధ్యాహ్నం నుంచి వచ్చి దీనికైతే రఫ్ అయితే చేస్తున్నాము. ఇదంతా కూడా ఒక ఆరు అడుగులు హైట్ కూడా ఉండదు. ఇక ఇది వచ్చేసి మధ్యాహ్నం నుంచి రఫ్ చేస్తున్నామని చెప్పాం కదా. దీనికైతే మనం ఎలాంటి గుర్తులు కూడా ఏమీ వేయలేదన్న, మామూలుగా చేస్తున్నాం అన్నమాట. ఇక ఫస్ట్ అయితే గోడకైతే కొడుతున్నాము. ఎందుకంటే మెస్సు మనం మధ్యాహ్నమే పొద్దునే కదా మెత్తినేది, ఇంకా ఆరిండదు. ఇక సిమెంట్ వచ్చేసి ఆల్రెడీ ఒక మూస సెంటరింగ్ స్లాబ్ కొట్టేమన్నాం కదా, అది కొట్టేసి వీటికైతే వచ్చేసాము. సిమెంట్ కూడా అక్కడే కలిపేసాము. సిమెంట్ వచ్చేసి మన పిల్లోడైతే అందిస్తున్నాడు. ఏంటంటే ఇలాంటి మనం పనులైతే ఒప్పుకున్నప్పుడైతే ఏదో ఒక పని ఉండాలి, లేదంటే ఇలాంటి వెలివేషన్ పని కంటే మనకు అంతగా ఏముండదు. ఇక మెస్సుకైతే సగం వరకు అయితే కొట్టలేదు, ఎందుకంటే కొంచెం ఇంకా నిమ్ముగానే ఉంది. దీనికైతే మనం గుర్తులైతే ఎలాంటి వేయలేదని చెప్పాను కదా, తూకానికి చెక్ చేసుకుంటున్నాము. యువతల సైడ్ ఒక తూకుండు, అవతల సైడ్ తూకానికి వేసుకొని పైపు లాగేసేది అన్నమాట. చాలా చిన్నది. ఇది వచ్చేసి పైన ఒక ఎవరైనా ఒక సింగిల్ రూము ప్లేస్ తక్కువ ఉంటుంది చూడి, వాళ్ళైతే వేయించుకుంటారన్నమాట. చాలా సింపుల్ పని అన్నమాట ఇది, ఏమి ఎక్కువ రిస్క్ ఏమి ఉండదు. మేము వచ్చేసి ఒక రోజు అంతే అంతా ఒక మధ్యాహ్నం వరకు అయితే పనిచేసామన్న. ఇది సార వేసుకున్నాము. సార వేసుకొని ఇంకా కడ్డీలు కట్టేసి వెళ్ళిపోయాము. అది కూడా మధ్యాహ్నం మూడు గంటల నుంచి అనుకుంటా, మూడు గంటల నుంచి సార వేసి మేము వెళ్ళిపోయాము. ఇంకా కడ్డీ కట్టేసి సాయంత్రానికి వెళ్ళిపోయాము. మళ్ళీ పొద్దున్నే వచ్చేసి మెస్సు మెత్తేసి మళ్ళీ వేరే పనికి అయితే పోయాము. ఇదంతా కూడా పని ఆపుకుంటూ ఆపుకుంటూ చేసుకోవాలి, పూర్తిగా అయితే అవ్వదు. ఇంకా ఇది కూడా మధ్యాహ్నం నుంచే చేస్తున్నాము అన్నమాట మనం వచ్చేసి. ఇక తూకానికి వేసుకొని పైప్ అయితే లాగుతున్నాము. ఒకరికి ప్లేస్ ఉండేది, ఇద్దరైతే చేయడానికైతే అస్సలు అయితే కుదరదు అన్నమాట. చూడండి పైప్ లాగుతున్నాడు, అటు ఇటుగా తూకానికి వేసుకొని ఇక పైప్ అయితే లాగుతున్నాడు. మేము సిమెంట్ కూడా ఏమంత ఎక్కువ అయితే కలుపుకోలేదు, మామూలుగా కలుపుకున్నాము. ఇక్కడే కాబట్టి ఇంకా కింద పడినది ఎత్తుకొచ్చుకొని అట్టనే మేనేజ్ అయితే చేసాము. సిమెంట్ కొడుతుంటే ఆ మెస్ అనేది ఊగుతుందన్నమాట. పొద్దున మెత్తినది కాబట్టి ఇంకా ఆరలేదు. మామూలుగా యాక్చువల్గా అంటే మేము మెస్ వచ్చేసి ఒకటి రెండు రోజు నాలుగు రోజుల వరకు కూడా ఆరనిచ్చి ప్లాస్టింగ్ చేసేటోళ్ళము. ఇప్పుడు ఏంటంటే మాకైతే వర్క్ అయితే ఎక్కర్లేదు, ఇంకా వర్షాలు పడుతున్నాయి, వర్క్ కూడా ఏం లేదు కాబట్టి మళ్ళా ఇదే చేస్తున్నాము మెస్సు.
మళ్ళీ ఇంకో తూరైతే కొట్టుకొని నీట్గా అయితే మళ్ళీ పాయలు వేసుకొని మళ్ళీ పైపు అయితే లాగుతున్నాడు అన్న. ఇవతల ఉండేదానికి కూడా అలానే చేయాలి. అదైతే ఇంకా కొద్దిగా ఆరలేదు, అందుకే అక్కడ వరకు కొట్టుకున్నాము. అందులో వచ్చేసి సిమెంట్ కూడా ఏం ఎక్కువ అయితే కలపలేదని చెప్పాను కదా, సిమెంట్ కూడా తక్కువ అయితే ఉండింది, అందుకే అవతల సైడ్ అయితే కొట్టలేదు. మళ్ళీ కూడా చూడాలి, అవతల సైడ్ కూడా కొట్టేయాలి. అంతా కలిపి కూడా ఈ రఫ్ చేయడానికి మాకైతే టైం ఒక గంట గంటన్నర అంతే. నిదానంగా చేస్తాం చేస్తున్నాం అనమాట వర్క్. ఇదేం మనకు కూలికి కాదు గుత్తకు కాదు, ఫస్ట్ చేయండి తర్వాత ఎంతో కొంత ఇస్తామన్నారు. సరేలే అని మేము కూడా ఇంకా చేస్తున్నాము. మన కూలీ ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఏమైనా బాగా పనిచేసినామని ఎక్స్ట్రా ఏమైనా డబ్బులు ఇస్తారో అది అంత క్లారిటీగా అయితే తెలియదు. అలాగే అన్న మీకు చాలా వీడియోస్ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టాను. వెలివేషన్ డిజైన్ కూడా కమ్మివి అది కూడా మొత్తం కూడా ఆల్రౌండ్ అయితే పెట్టాను అనమాట. ఆర్చీలు కానివ్వండి, సింగిల్ ఫ్లోర్లు వెలివేషన్ వర్క్ గురించి కానివ్వండి, చాలా కూడా మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఉన్నాయి వీడియోస్, చూడండి. ఇక కింద పడిన సిమెంట్ వచ్చేసి అక్కడే కలుపుకొని అక్కడే కలిపేసి అక్కడే ఎత్తేసి అయితే ఇస్తున్నాము. మళ్ళీ ఎటువంటి కింద పైన ఏం లేదనమాట. మళ్ళీ మా మంచి ఇంకా నీట్గా రావాలని మొత్తం కూడా సల్లు కొట్టేసి మళ్ళీ నీట్గా అయితే పైపు లాగుతున్నాడు. మొత్తము పని వచ్చేసి నీట్గా అయితే ఉంటుందన్న మన దగ్గర, ఎలాంటిదైతే ఏముండదు. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. నాకు తెలిసి ఇంకా మేము ఇంకేం చేయమన్నమాట, టైం అయితే అయ్యిందనమాట. మేము వచ్చేసి ఇది మధ్యాహ్నం మూడున్నర నుంచి అయితే స్టార్ట్ చేసాము. ఇంకా ఇప్పటికి పెడితే ఒక సైడ్ ఏదైనా మూట పెట్టేసి ఇంకా దిగి ఇంటికైతే వెళ్ళిపోతాం అన్నమాట. అలాగే ఇలాంటి వీడియోస్ని కొంచెం ఎంకరేజ్ చేసి మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అటు ఇటుగా ఇంత పనికి గాను మనం ఒక బేల్దారి ఒక మంచి పని జరిగింది ఇక్కడ. ఏం పెద్ద కూలీలు అయితే అయ్యామన్నమాట. ఇలాంటి పని ఉన్నప్పుడు ఇంటి ఓనర్లు కూలికి చేపించుకుంటేనే చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను.
పూత అయితే కంప్లీట్గా అయితే అయిపోయిందన్న. ఇంకా సైడ్ అయితే మూటలు అయితే పెట్టేసి బార్డర్ అయితే పెట్టేశాము. ఇంకా మేము వచ్చేసి ఆ రోజైతే రఫ్ వర్కే చేసేసాము అన్నమాట. మాకైతే టైం లేదు, ఇంకా వదిలేసి వెళ్ళిపోయాము. మళ్ళీ ఇంకో రోజు అయితే వచ్చేసాము. దీనికే మేమైతే పనేర్లు కాలేదు. మాకైతే ఒక బెల్లారికి ఇది వచ్చేసి ఆ సైడ్ మోట్లు, ఇంకా బార్డరు, ఇంకా మెస్ మోటు, వెనక సైడ్ ప్లాస్టింగు అంతా కూడా ఒక గంట సేపు అయితే పట్టింది. గంట గంటన్నర సేపు అయితే పట్టింది. కంప్లీట్గా అయితే అయిపోయింది. ఆల్రెడీ గోడకి వెనక సైడ్ వాళ్ళు చేసిన్నారు. మనం వచ్చేసి ఓన్లీ బార్డరు, మోట్లు, వెనక సైడ్ మెస్సు ప్లాస్టింగ్ ఒకటి చేసాము. ఇంకా ఫినిషింగ్ చేసి అయితే ఇదైతే ఉప్పేయాలి. ఈ ఫినిషింగ్ వచ్చేసి మొత్తం అది కూడా ఒక గంట సేపు అయితే పడుతుంది. ఇంకా గంట సేపు చేసేసి మొత్తం అయితే ఉప్పేసేది. ఇలా చిన్న చిన్న పనులు ఏంటంటే సాగవన్నమాట పనులు.
ఒక గంట రెండు గంటలు అట్లా చేయాలన్నమాట. మాకు వచ్చేసి కింద రెండు ఫ్లోర్లు వెలివేషన్ ఉంది. దాన్ని పని ఆపుకొని ఒక గంట సేపు దీనికి వచ్చి చేస్తున్నాము. మాకైతే సరిపోయింది. సపరేట్గా ఇలాంటిదే చిన్నది మనమైతే ఒప్పుకున్నాం అనుకో, మనకైతే అంత ఏముండదు, అంత గిట్టుబాటు అయితే ఏం కాదన్నమాట. ఇలా కింద ఉండి పైన ఇట్లా ఉంటే సర్దుకోవచ్చు అనేది వర్క్. ఇంకా ఇదే సపరేట్గా అంటే మనకంటే వర్క్ అంటే సెట్ అవ్వదు అన్నమాట. ఇంకా ఫినిషింగ్ చేసి ఉప్పేదే అన్న. చూశారు కదా, ఇలాంటి వీడియోస్ కోసం ఇంకా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.